దానధర్మాల కన్నా క్షమించే గుణమే గొప్పదని మహబూబాబాద్ జిల్లా ప్రిన్సిపల్ జడ్జి చంద్రశేఖర ప్రసాద్ అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ లోక్ అదాలత్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ దేశంలో నమోదవుతున్న కేసులకు అనుగుణంగా కోర్టులు, సిబ్బంది సరిపడా లేకపోవడంతో కేసుల పరిష్కారంలో ఆలస్యం అవుతుందన్నారు. కేసుల సత్వర పరిష్కారానికి రాజీ మార్గమే సరైందని తెలిపారు.
ప్రతి వాళ్ళకి పుట్టిన ప్రతి వాళ్ళ నుంచి లాస్ట్గా మనం భూమి మీద నుంచి వెళ్ళిపోయేంత వరకు కూడా ప్రతి వాళ్ళకి కావాల్సింది న్యాయం, న్యాయం, న్యాయం. ఇందాక చెప్పినట్లుగా రోజుకు రోజు కేసులు పెరుగుతున్నాయి, జడ్జిలు మాత్రం అంతే ఉంటున్నారు, కోర్టులు అన్నీ ఉన్నాయి. అంటే దీని కారకులు ఎవరు అని ఆలోచించండి. ఎప్పుడో ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, పార్టిషన్ సూట్ అని తీసుకోండి చిన్నది. అంటే మన కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ముల మధ్య బాగా పంపినారు పాత్ర బాగా పోషించటం వలన ప్రతి వాళ్ళకి మారుమూలలు కూడా ప్రతి వాళ్ళకి కూడా ఈ న్యాయస్థానాల ఉన్నటువంటి ఈ లోక్ అదాలతులు కానీ అన్నిటి కూడా మంచి అభిప్రాయాలు ఏర్పడ్డాయి. త్వరితగతిన కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. మీకు తెలుసు ఏం చేశాను నేను, ఆయన కొట్టానా కొట్టలేదు, ఆయన నన్ను తిట్టినప్పుడు కొట్టానా, ఏదైనా కానివ్వండి, ఓవరాల్గా మీకు మీకు తెలుసు నిర్ణయం. అవును నేను తప్పు చేశాను, లేదు అతను తప్పు చేశాడని మీ ఇద్దరు తెలుసు కదా ఎవరు చేశారని. మీరిద్దరూ కలిసి అడ్వకేట్ గారికి చెప్తే అడ్వకేట్ గారు కేసు వేస్తే కోర్టు ఇవన్నీ విన్న తర్వాత సాక్ష్యాలు పరిశీలించిన తర్వాత మాత్రమే కోర్టు వాళ్ళు ఎవరు ఎవరు కొట్టారు, ఎవరు పనిష్మెంట్ ఇవ్వాలనేది జరుగుతుంది.